యంగ్ ఒక బీసీ నాయకుడు ఏం చెయ్యాలని తపనుంది, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి నేను కూడా కొంత కష్టపడాలని తపనుంటే అశోక్ అనే అబ్బాయిని తీసుకొచ్చా, ఈ రోజు యాదగిరిని తీసుకొచ్చా. వీళ్ళందరూ కూడా అవినీతి పరులు కాదు. జోబీలో డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి ఎదుటి వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసం చూసేవాళ్ళే తప్ప జోబీలోకి నింపుకునే మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు కాదు. కాబట్టి నేను వీళ్ళందరినీ కూడా సాదరంగా ఆహ్వానించా. నిజంగా చెప్తున్నా, నా ఎలక్షన్లో నాకు 33 లక్ష వేల ఓట్లు వచ్చినాయి. ఆ రోజు చంద్రశేఖర్ గారిని వాళ్ళ నాన్న గారిని ఈ రోడ్ల మీద తిరిగి ప్రతి ఒక్కరికి చెప్పి కృష్ణారెడ్డి మనింటి బిడ్డ ఓట్లు ఏంటంటే మీరందరూ ఓట్లు వేశారు. నా ఎలక్షన్ 4 సంవత్సరాలు ఉంది, ఇది నా కోసం కాదు. నేను మళ్ళా 29 ఎన్నికలప్పుడు చూడాలి ఈ ఓట్లు చేర్చుకోవడమా ఎవరిని తీసుకోవడం అని. కానీ ఈ కావలి అభివృద్ధి చెందాలి. ఇప్పటికే కావలి కనుమరుగైపోయింది. ట్రంక్ రోడ్డు చూస్తే స్ట్రీట్ వెండర్స్ మయమైపోయింది. ఏ రోడ్లు అభివృద్ధికి లేవు, కరెంటు సక్రమంగా లేదు, వాటర్ ఇప్పుడు కూడా దుర్మార్గంగా ఈ రోజు వాటర్ వచ్చే పరిస్థితి లేదు. రేపు 3వ తేదీన 4వ తేదీన నాకు రిజల్ట్ వచ్చి సంవత్సరం అవుతుంటే 3వ తేదీన కావలి పుర ప్రముఖుల్ని, అన్ని పార్టీల లీడర్ని, ఆఖరికి నా మీద ఓడిపోయిన ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా ఇన్విటేషన్ పంపిస్తున్నా. ఈ సంవత్సర కాలంలో కావలి ఏం జరిగింది, మనిద్దరం కలిసి ఈ కావలిని అభివృద్ధి చేయడానికి నాతో కలిసిరా బ్రదర్. నేను రాజకీయాన్ని పక్కన పెట్టా, కావలికి సేవకుడిగా పనిచేస్తున్నా. గత పాలకుల 5 సంవత్సరాల కాలంలో అధికారులు కావాలని ఏ విధంగా దోచుకున్నారో మన ఇద్దరం బయట పెడదాం రమ్మని చెప్పి ప్రతాప్ రెడ్డిని కూడా ఆహ్వానించబోతున్నా. ఎందుకంటే ఈ విషయాన్ని ఇప్పుడు చెప్పను, రేపు 3వ తేదీ కావలి టీవీలని లైవ్ ఇప్పిస్తున్నా. ఈ కావలి మున్సిపాలిటీ ఎంత భ్రష్టు పట్టింది 5 ఏళ్లలో, గత 5 సంవత్సరాలు ఈ కావలిని ఎంత దుర్మార్గంగా ఎవరు వీళ్ళు, మున్సిపల్ కమిషనర్ ఎవరు, ఎంఆర్ఓ ఎవరు, ఆర్టీఓ ఎవరు, ఈ పోలీసు వాళ్ళు ఎవరు, మన కావలి వాళ్ళ ఉద్యోగం కోసం పొట్టకూటి కోసం మన ప్రాంతానికి వచ్చి కావలిని దోచిన వైనాన్ని రేపు 3వ తేదీ చూపించబోతున్న కావలి ప్రజలకి. గత 5 సంవత్సరాల్లో మన బిడ్డలు తాగాల్సిన నీళ్లు, కావలిలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు నివసించేటువంటి ప్రాంతాలకి 58 కోట్ల రూపాయలతో అమృత పథకం కింద నిధులు మంజూరు చేస్తే 2017లో మంజూరు చేస్తే ఇప్పటికి 52 కోట్లు దోచుకున్నటువంటి వైనాన్ని కూడా రేపు 3వ తేదీన ప్రజలకు అందించబోతున్నా. అందుకనే ఈ సందర్భంగా కూడా కావలి ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రతాప్ కుమార్ రెడ్డి నాకంటే అనుభవశాలి. నేను ఇక్కడ పల్లెటూరులో లాంటి కావలిలో జీవిస్తున్నా, నేను ఆయన బెంగళూరులో జీవిస్తున్నాడు. ఆయన దృష్టిలో ఇది చాలా చిన్న పట్టణం. ఆయన సందర్భంగా ఆయన కూడా ఆహ్వానిస్తే రేపు 3వ తేదీన జిల్లా విలేకరుల్ని, స్టాఫర్స్ అందరినీ పిలిచి అందరి సమక్షంలో కావలిలో జరిగిన గత 5 సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని ప్రజల ముందు కట్టబోతున్నానని కూడా విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది నా కోసం కాదు, మన బిడ్డల కోసం ఎవరబ్బ సొమ్మని అధికారులు దోచుకోవడానికి అనుకూలించారు. మనం కట్టే ట్యాక్స్, మీరందరూ కట్టే పన్నులు ఈ రోజున దోచుకున్నటువంటి వైనం. నెలకి 48 లక్షల రూపాయలు ఈరోజు కావలి మున్సిపాలిటీ పే చేస్తుంది. 28 కోట్లు అప్పు తెచ్చింది కావలి మున్సిపాలిటీ.